నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో పాత బస్టాండ్ వద్ద అలాగే రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి జెండా గద్దెల వద్ద జాతీయ పతాకాన్ని పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి ఆవిష్కరించడం జరిగింది.
ముందుగా నా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో పాత బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ ఏరియాలో జాతీయ పతాక ఆవిష్కరించడం జరిగింది. ఈ తెలంగాణ విమోచన దినోత్సవం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు మరియు మన భారత సైన్యం యొక్క కృషి వల్లనే మన తెలంగాణ అనేది విమోచన జరిగింది. అంతేగా మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు నా తెలంగాణ ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.